Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగులకైతే మన సీతక్క గారు ఈ రోజున శుభవార్త చెప్పడం జరిగిందండి. మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మన ఆసరా చేయూత పథకం గురించి కొత్త రూల్స్ అయితే పెట్టారు. ఆ రూల్స్ ప్రకారంగా మనకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమంది మన ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కానీ ఒంటరి మహిళలకైతే నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఏ రోజున విడుదల చేస్తారు. అలాగే కొత్త పథకం ద్వారా వచ్చేసి ఎంతమందికి అయితే అర్హత పొందడం అయితే జరిగింది రెండు వేల ఇరవై ఐదులో అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. దాంతోపాటు కొత్తగా మీరైతే అప్లై చేసుకోవాలనుకుంటే ఏ రోజున అప్లై అయితే మనకి అప్లికేషన్ అనేది అవైలబుల్ అయితే ఉంది. ఆ విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడదాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ANU INFO యూట్యూబ్ ఛానల్కి, ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పెన్షన్ పథకం కోసం దాదాపుగా మన తెలంగాణలో ఉన్నవారైతే మన ప్రభుత్వం మారినప్పటి నుంచి ఇప్పుడు మనకైతే మార్చి పద్నాలుగో తారీఖు వరకు అయితే చాలా వరకు అయితే ఎదురైతే చూసారండి. నాలుగు వేల పదహారు రూపాయలు ఈ నెలకు వస్తాయి మనకి, వచ్చే నెలకు వస్తుందని. ఇప్పటికే మన తెలంగాణలో వచ్చేసి ఆశలన్నీ నిరాశలు అయితే ఉన్నాయండి. కానీ మనకైతే డబ్బులు అయితే రావడమే తెలియదని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా చాలా వరకు అయితే వ్యతిరేకంగా అయితే ఉన్నారు. సో అవన్నీ అట్లా వదిలేసినా సరే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఎప్పుడు మొదలు పెడతారంటే ఆల్రెడీ క్యాబినెట్లో వచ్చేసి దీని గురించి మాట్లాడడం అయితే జరిగిందట సీతక్క గారు. సో మొత్తానికి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించారు. సో ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో మనకి రెండు లక్షల డెబ్బై వేల దాకా మంది అయితే ఉన్నారండి అర్హత పొందిన వాళ్ళు మనకి రెండు వేల ఇరవై ఐదులో. సో ఈ రెండు వేల ఇరవై ఐదులో రెండు లక్షల డెబ్బై వేల మందికి అయితే మనకి నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన ఏదైతే వృద్ధులు అలాగే వికలాంగులు అయితే మన ఒంటరి మహిళలు అయితే ఉన్నారో వాళ్ళకైతే వచ్చేస్తాయి. వికలాంగులు సోదరులకు వచ్చేసి మనకైతే ఆరు వేల పదహారు రూపాయలు అనేది మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ మార్చి నెలకు సంబంధించిన ఏదైతే మీరైతే పెన్షన్ పొందుతున్నారో సో పొందే ముందు ఒక్కసారి మీరైతే మీ ఖాతాలో అనేది ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి, మీకు ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో తప్పకుండా మీరైతే చెక్ చేసి మనకైతే చెప్పండి. ఇంకా మీరు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఒంటరి మహిళలకి ఏదైతే సర్టిఫికేట్ అయితే ఉందో ఆ సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే మీరైతే అప్లై అయితే చేయండి. వికలాంగులు కూడా మనకైతే పర్సంటేజ్ అయితే ఉన్నాయి కదా, సో వాటి ప్రకారంగా మీరైతే అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా అవి రావడం అయితే జరుగుతుందండి. మన మన ఆసరా చేయూత పథకం కింద డబ్బులు ఆరు వేల పదహారు రూపాయలు. దాంతోపాటు మనకైతే వృద్ధులు ఎవరైతే ఉన్నారో మనకైతే ఏజ్ లిమిట్ అయితే ఉంది కదా, సో దాని ప్రకారంగా మీరైతే అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా రెండు వేల ఇరవై ఐదులో మన సులువుగా వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది పొందవచ్చు, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే